తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగువాడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి, ఆంధ్ర రాష్ట్ర పితామహుడు. ఇతను మరణించినప్పుడు ఇంటి గోడల మీద బొగ్గుతో ఈ విధంగా రాశారు: పొట్టి శ్రీరాములు గారిని పొట్టన పెట్టుకున్న రాజాజీని ఉరి తీయాలి అని చెప్పారు. ఆంధ్ర రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ఆ బొగ్గుతో రాసిన రాతలు ఎవరు చెరపలేదు. అసలు ఎవరు ఈ రాజాజీ అంటే, ఒకప్పుడు మద్రాస్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన చక్రవర్తుల రాజగోపాలాచారి. ఇతను మన ఆంధ్ర తెలుగు ప్రజల్ని చాలా ఘోరంగా అవమానించేవాడు. ఒక తెలుగువాడు మద్రాసు నడివీధుల్లో తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం దీక్ష చేస్తుంటే ఎవరు కూడా ఒక తెలుగు కన్నెత్తి కూడా చూడలేదు కనీసం. అది తెలుగువారి యొక్క ఐక్యత, గొప్పతనం. దీక్ష 56వ రోజు అతని కళ్ళు, ముక్కు, నోరు నుండి పురుగులు బయటకు వచ్చాయంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ బాధను తట్టుకోలేక అతను గావు కేకలు పెట్టేసేవాడు. తెలుగువారి యొక్క దీన హీన హైన చేతకానితనానికి అతని శవాన్ని మోయడానికి కూడా కనీసం నలుగురు తెలుగు వాళ్ళు కరువయ్యారు. చివరికి ఎర్నేని సాయి సుబ్రహ్మణ్యం పురుగులు బట్టి కాకులు పడుతున్న పొట్టి శ్రీరాములు గారి శవాన్ని తాటాకులతో కప్పి గాయకుడు ఘంటసాల గారి వద్దకి చెప్తుంటే అతను వచ్చి శవం ఏది అని అడిగినప్పుడు తాటాకులు శవం నుంచి తీయగానే ఆ వాసన భరించలేక అతను దూరంగా వెళ్ళిపోయి వాంతులు చేసేసుకున్నారు ఘంటసాల గారు. తెలుగు జాతి చేతకానితనానికి, తెలుగువారి యొక్క కళ్ళు తెరిపించడానికి ఈ శవమే దిక్కు కావాలని ఆ శవాన్ని జడ్ల బండపై కట్టి మద్రాసు నడివీధుల్లో శవయాత్ర చేస్తూ తెలుగు జాతి పౌరుషం చచ్చిందని, ఇలాంటి చీము నెత్తురు లేని తెలుగువారి కోసమా ప్రాణత్యాగం చేశావు శ్రీరాములు అంటూ ఊగిపోయాడు ఘంటసాల. శవయాత్రను చూసి మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజ్ కుర్రాళ్లు అమరజీవి జోహార్ అంటూ యాత్రలో కలిశారు. అంతేకాకుండా ఆ తర్వాత ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా కలిసి పనికిరాని చేతకాని తెలుగునా కొడకా బయటకు రారా అంటూ బూతు పురాణం పట్టుకుంటే మొత్తం మద్రాసు క్షణాల్లో మద్రాసు నగరాన్ని మొత్తం మంటల్లో కాల్చేశారు మొత్తం. అంటే మద్రాసు నుండి వైజాగ్ వరకు రాష్ట్రం మొత్తం కూడా రావణ కాష్టంగా మారిపోయింది. ఈ విషయం మన ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారికి తెలిసి రాజాజీ గారికి చివాట్లు పెట్టి తెలుగు మాట్లాడే ప్రజల కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని త్వరలో ఏర్పాటు చేస్తాం అని ప్రకటించారు.